Pyramid మాస్టర్లందరికీ నమస్కారం. Pmc ఛానల్ ద్వారా నా పేరు నవీన్ రావు, జగిత్యాల నుంచి మాట్లాడుతున్నాను. ప్లస్ దీంట్లో రావడానికి స్ఫూర్తి కారణం ఏదైనా కానీ డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు నా గురువు గారు. ఇది ఒకటే pyramid దే కాకుండా ఎవ్రీ సొసైటీలో తను చెప్పినట్టుగా సత్సాయి దాంట్లో కానీ, గణపతి సచ్చిదానంద స్వామి కానీ, ఏదైనా ప్రతి దాంట్లో నేను ఇన్వాల్వ్ కావడం, తను తోచినంత నా సహాయం చేయడం, తన ద్వారా నేను అన్నీ నేర్చుకోవడం, సో దానివల్లనే నా ఒక బాగోగులన్నీ జరిగాయని నేను కోరుకుంటాను. సో సుభాష్ పత్రి గారు కలిసిన ఆనందం, తనతో తిరిగిన ప్రయాణాలు, తనతో తిరిగిన ఎక్స్పీరియన్స్లు అవన్నీ the most important. హైదరాబాద్లో కడతాల pyramid కు ఎన్నోసార్లు దర్శించడం జరిగింది. దాంట్లో ఎన్నో గంటలు meditation చేయడం జరిగింది. అక్కడ అందరితో కలిసి pyramid మాస్టర్లతో సాహసం చేయడం, ప్లస్ అందరితో కలిసిమెలిసి ఉండడం, అదొక్కటే నా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ప్లస్ నేను meditation చేస్తూ ఉంటాను. ఓ pyramid కట్టుకున్నాను, డాక్టర్ గారికి pyramid లో నేను సహాయం చేశాను, అంటే మీన్స్ కష్టపడ్డాను. సో అన్నీ అన్నింటికీ కారణం డాక్టర్ సత్యనారాయణమూర్తి గారే అని భావిస్తాను నేను. ఏ సొసైటీలో ఎక్కడికి ఎప్పుడు ఎక్కడ వెళ్ళినా కానీ నా వంతు బాధ్యతగా వర్క్ చేయడం నా యొక్క బాధ్యత. సో ఓకే, మీరు అందరూ ధ్యానం చేస్తారని భావిస్తున్నాను, నేను చేస్తున్నాను కాబట్టి మీ అందరి ఆనందం నా సంతోషం. ఓకే, ఒక ఒకే ఒక విషయం మీ అందరికి చెప్పాల్సింది ఏమిటంటే, ప్యూర్ వెజిటేరియన్గా మారి ధ్యానం చేసుకుంటూ చాలా బ్రహ్మాండంగా గడపాలని అనుకుంటున్నాను. నేను కూడా గత ఒక పదిహేను ఇరవై సంవత్సరాలుగా pyramid సొసైటీలోకి వచ్చిన తర్వాత మాంసాహారాలు మానేసి ప్యూర్ వెజిటేరియన్ ద్వారానే మంచి meditation కుదురుతుందని నా ఒక ఫీలింగ్స్. సో మీరందరూ కూడా ప్యూర్ వెజిటేరియన్ మారుతారు, ధ్యానం చేసుకుంటారు, బాగుపడతారు. బస్ ఇంతకన్నా ఇంకా చెప్పాల్సిన విషయాలు ఏం లేవని నేను అనుకుంటాను. బస్ అంతే. pmc ఛానల్కు నేను ఎప్పుడు రుణపడి ఉంటాను.